బాగా వర్షం పడుతుంది అమ్మా, ఎక్కువయ్యేటట్టు ఉంది మమ్మీ, తగ్గేటట్టు కనిపించట్లే వర్షం ఎక్కువే. ఇదిగో కవర్ పెట్టా కెమెరా పైన. రోడ్లు మొత్తం ఇలా తడిసిపోయింది.
పరవన్నం పాయసం అంటే నాకు చాలా ఇష్టం. పరవన్నం కావాలబ్బా, ఈ వర్షానికి పరవన్నం తినాలి. అందరూ ఏం బజ్జీలు పునుగులు అంటారు, నాకైతే పరవన్నం. హాయ్ అండి. సన్నీ ఏం లేడు, బయటకు వెళ్ళిండు. అంటే గుడ్లు తీసుకురావటానికి వెళ్ళింది సన్నీ. ఇవాళ చికెన్ దొరకలేదండి మాకు. చికెన్ చాలా అంటే చాలా తక్కువ దొరికింది. అందు గురించి పెరుగాను గుడ్లు తెప్పిద్దాం అనేసి. గుడ్లు అంటే సరిపోవు కదా, ఈ రెండే కదా, ఇంకా తెప్పిద్దాం అనుకుంటున్నా. పెరుగు వచ్చేసేమో 1 లీటర్ తెప్పించానండి. ఇంకా దానికి దీనికి సరిపోద్ది. ఎగ్ ఎక్కువ ఉంటే మంచిదండి మనకి, ఎందుకంటే ఆ స్మెల్కి వాళ్ళు తినేస్తారు, ఇబ్బంది ఉండదు. అందు గురించి అన్నమ్మ హాయ్ చెప్పొచ్చుగా అందగత్త. కొడుకు ఇంకోటి ఉండాలిగా. ఆడక్కడ బోన్స్ అక్కడ రాజుగారికి వేసారు, మన దగ్గర రాజుగారు.
వర్షం పడుతుంది. ఇదిగో. దీంట్లో
ఏ బుడ్డిలు
తెలుస్తుందా? తెలుస్తుంది, చినుకులు పడుతుంది.
కనిపిస్తుందా?
ఇదిగో నా మీద చినుకులు నీళ్ళు పట్టల, ఫుల్గా అయ్యేటట్టుంది వర్షం.
చాలా ముందుకు వెళ్ళట్లేదుగా.
వస్తున్నారు చూడు.
అందగత్త పుట్టింది.
బాగా వర్షం పడుతుంది
మీ అమ్మ
అమ్మా, ఎక్కువయ్యేటట్టు ఉంది మమ్మీ, తగ్గేటట్టు కనిపించట్లే వర్షం ఎక్కువే.
కెమెరా చూసినట్టు
ఇదిగో కవర్ పెట్టా కెమెరా పైన, ఇదిగో తెలుస్తుంది.
అమ్మ బుడ్డిలో బుడ్డి అన్నం ఇగో ఇటు అన్నం ఇదిగో బుడ్డి, ఇదిగో అన్నం అవుతుంది.
ఇదిగో
రేపు వాళ్ళు పాలు వీళ్ళకి పెడిగ్రీ లేదని చెప్పా కదా. దమ్మ అందగత్త బ్లాక్ అమ్మ రావట్లేదురా.
రేపెళ్ళి పెడిగ్రీ కొనుక్కొచ్చేయాలి మమ్మీ.
ఇవాళ అంటే కుదరలేదుగా. దమ్మ
రేపు ఎలాగైనా విజయవాడ వెళ్ళి పెడిగ్రీ ఒకటి తెస్తే అయిపోద్ది పిల్లలకి.
ఓలమ్మా అమ్మ నా పిచ్చి పిల్లలు ఏంది ఇలా ఉన్నారు? దా పిల్లలు ఇంకో
ఇంకో పిల్ల ఎటు ఉందో చూడు.
నాకు ఫుడ్ పెట్టేళ్ళు వచ్చేలోపు మొత్తం అన్నం కొట్టేసినాయా? పావం మీ వర్షం ఎక్కువ ముందు వెళ్ళిపోదాం. రోడ్లు మొత్తం ఇలా తడిసిపోయింది.
ఇంకదా తల్లి అక్కడ ఉందేమో, తల్లి కాడ పెడదాం అక్కడ. ఇంకో అందుకట్టే పిల్లలు వదిలేసి ఇక్కడ ఉంటుంది.
ఇదిగో ఎక్కడ తడవలేదు కదా మమ్మీ నువ్వు ఉన్న ప్లేస్లో, మళ్ళీ అక్కడ చూడు ఎలా తడిసిందో.
అదే కొద్ది లెక్క తడుతుంది, కొద్ది లెక్క పడలేదు.
మళ్ళీ ఇక్కడ బాగా తడిసింది.
అన్నీ లైక్
వచ్చింది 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 పిల్ల వచ్చింది. అంతే, పిల్ల సపరేట్ ఎప్పుడు. ఇలా అందరూ వచ్చారుగా.
అందరూ వచ్చారు.
ఇలా చినుకులు పడినా చాలు మమ్మీ, వాన ఎక్కువ అవ్వకూడదు.
ఇలా చిన్న చిన్న చినుకులు వచ్చినా వీళ్ళు మనల్ని సహకరిస్తారు, అన్నం తింటారు.
ఇందాకల మీద ఇప్పుడు చినుకులు తగ్గినాయి. చూడు ఎలా పడుతున్నాను మమ్మీ
అమ్మ అమ్మ ఏమవుదులే, దా దా నువ్వు తిను, అమ్మకాడు తిను, అమ్మకాడు తింటా.
చినుకులు. వాడికి కొద్దిగా మమ్మీ రైస్.
ఇంకో వెనకాల ఉన్నారు బ్యాచ్ వాళ్ళకు కూడా.
అమ్మో అదిగో అది చూడు ఎలా అరుతుందో. వాళ్ళకి సిగ్నల్ ఎత్తుంది మమ్మీ, మీరు ఇంకా రాలేదేంటి, నేను ఒక్కనే ఉండేడని.
అవునా,
వాళ్ళు ఇంకా రావట్లేదు ఏంది అటు?
వాళ్ళు అక్కడ లేరేమో
వీళ్ళు తింటున్నా, వీళ్ళ దగ్గర ప్లేట్లు తీసుకొని వస్తా.
వాళ్ళు.
ఇది ఒకటే వచ్చింది. వీళ్ళిద్దరు వచ్చారు ఏంది ముగ్గురుగా వీళ్ళు?
ఇలా వీళ్ళ పిల్ల పిల్లంగో మరి సైజ్ చేసింది కానీ రాలేదు. సరే
వాటిని పిలుద్దాం, బ్రౌన్ కలర్ రోట్లు.
పిల్ల బయటికి రాలా.
ఇదిగో ఇది వచ్చింది బుడ్డిది అంతే.
ఇంకో వాళ్ళ అమ్మ అదిగో తిరుగుతుందా, ఒక వదిలేస్తే వస్తుంది కానీ వద్దు, వీళ్ళు కొట్టుకుంటారా, మనం ఎక్కడికి వెళ్దాము.
పిలుస్తాడు ఆగు. పిలవద్దా? సరే. వీళ్ళు నలుగురు వచ్చేసారు. ప్లేట్లన్నీ తీసుకున్నావు అక్కడ?
తీసుకున్నాం. వాళ్ళిద్దరు కూడా పెట్టేసింది, నాకు వెళ్ళలేదు మళ్ళీ తెల్లపిల్ల రాలేదు.
వీళ్ళిద్దరు పెట్టు. పిల్లతల దగ్గరికి వెళ్ళిపోదాం.
అదే
చూడు ఇక్కడ ఎలా తడిసిపోయిందో మొత్తం వర్షం పడి. నీళ్ళకి మమ్మీ
అవును, ఇటు ఎక్కువ తడిసింది.
ఇటు బాగా తడిసింది. ఇప్పుడు వాటి దగ్గరికి వెళ్ళిపోదాం, పిల్లతల దగ్గర.
ఇలా వస్తే పర్లేదు చినుకులు, పెద్ద వర్షం అవ్వకుండా ఉంటే మంచిది.
ఇలా ఒక రెండు చినుకులు అయితే పర్లే వెళ్ళిపోవచ్చు. అన్నం తిన్నాం, మళ్ళీ నా దగ్గరికి వస్తున్నాం.
రైట్రా,
ఇటు అటు వెళ్ళు నువ్వు.
పరవన్నం కావాలి పిల్లకి, చికెన్ అన్నం కాదంట, పరవన్నం.
ఏం అయ్యా అన్నం కావాలి?
పాయసం అంటే నాకు చాలా ఇష్టం, పరవన్నం కావాలబ్బా. ఈ వర్షానికి పరవన్నం తినాలి. అందరూ ఏం బజ్జీలు పునుగులు అంటారు, నాకైతే పరవన్నం. అదే బుడ్డి, ఇది ఎంతవరకు కరెక్ట్ బుడ్డి?
సరే సరే అరవమాకండి.
దానికి అద్ది మమ్మీ తల్లిని. వీళ్ళిద్దరు తింటారు ఈ లోపు. ప్లేట్ ఏడ ఉంచు, తీసుకెళ్ళమాకండి మళ్ళీ ప్లేట్ని. ఇప్పుడు ఆ పిల్లలు వచ్చేసి ఇది ఈ సందులో ఉన్నాయి, వర్షం పడకుండా.
అక్కడ చెక్క పెట్టాం కదా, ప్రశాంతంగా ఉంటారు.
ఈ లోపల ఉన్నాయి, వర్షం పడుతుంది అని.
ఇంకో బుడ్డి అన్నం తిను. బ్లాక్ అమ్మాయి
ఇప్పుడే తినటానికి వచ్చింది.
బ్లాక్ లేదురా.
నిద్రపోతుంది ఏంది ఇది?
అదిగదిగో సన్నిగా పెత్తనాలు బాగా ఎక్కువైపోయింది.
అటే ఎందుకు వెళ్ళింది మమ్మీ ఇది? అది అది ఆడా అది వస్తుంది చూడు, అదిగో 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 ఆడా వెళ్ళింది చూడు,
దమ్మా బుద్ధిలో ఎట్రా అటు వెళ్తుంది. దా ఇట్రా.
చూస్తుంది మమ్మీ.
అందగత్తేమే చూసిరా పిల్ల.
అదిగో చూసింది, వస్తుంది. దానికి ఎందుకు తెలియదు మమ్మీ, వచ్చిద్ది.
దమ్మ అటు వెళ్తుందిరా కాలువకెళ్ళి.
ఆగు తీసుకొస్తా.
పెరుగు కలిసింది అందులో,
ఈరోజు చికెన్ తక్కువైంది, పెరుగు కలిసింది.
పెరుగు కోడిగుడ్డు మూడు మిక్స్ అయిపోయినాయి వాళ్ళ.
ఇంకా బ్లాక్ది ఉంది, వైట్ది ఉంది
ఏందమ్మా దా ఇట్రా.
మమ్మీ. ఆ వైట్ దాను బ్లాక్ తీసుకెళ్ళిపోతా అన్నారు మమ్మీ. ఈ పప్పిని కూడా ఎవరైనా తీసుకెళ్తే బాగుండు.
బ్లాక్ అమ్మాయి అమ్మాయా,
అమ్మాయా?
ఏమో అబ్బాయా, ఏమో అబ్బాయా, ఇద్దరు.
సరే మమ్మీ. అదే ఆ వైట్ నని బ్లాక్ పప్పిని అడిగారు, ఈ పప్పిని ఎవరైనా తీసుకెళ్తే బాగుండు అనుకో.
అవును అందరూ వస్తానంటే కాస్త రండి ఆదివారం కల్లా. మాకు కుదిరితే వస్తాంలే కానీ కంపల్సరిగా ఆదివారం అన్నా, మళ్ళీ కుదరలేదు అనుకో పాపం ఇబ్బంది కదని. అమ్మా అరుచుకోకుండా తినండి.
ఊరు రాళ్ళు ఇస్తుంది.
సర్లే మీ ప్లేస్ వాళ్ళు రావటం మీకు ఇష్టం లేదు అంతే కదా.
ఈడే అమ్మ, ఈడేంది ఎంత హైట్ ఉన్నాడు తక్క. నిన్ను ఎవడ్రా ఇంట్లో నుంచి వదిలేసింది?
మీరు ఎక్కడ
వాళ్ళ పేరు చెప్పి వెళ్దాం వాళ్ళ ఇంటికి.
వెళ్ళి మాట్లాడదాం, సెటిల్మెంట్ చేద్దాం.
సెటిల్మెంట్ చేద్దాం. అసలు ఎవరు నిన్ను వదిలేసింది ఇంట్లో నుంచి? అంత నీట్గా ఉన్నావు.
ఏ
దీని కాలు కొద్దిగా పర్లా బాగానే ఉంది. సరే నువ్వు వెళ్ళి తినమ్మా.
రోజు రోజు నిదానం కోలుకుంటుంది.
ట్యాబ్లెట్ వేస్తే మళ్ళీ ఇప్పుడు సరిపోద్ది.
విశ్వాసం తింటే అక్కడ పిల్లకాయలు
మమ్మీ ఆడ ఎన్ని పిల్లలు తెలుసా? నువ్వు 3 పిల్లగా చూసింది, నేను 5 పిల్లలు చూసాను నిన్న.
ఇంకేటున్నారు మరి కనిపించలేదు మనకి.
నిన్న నేను 5 పిల్లలు చూసా. అది ఆ కొట్టు దగ్గర,
అవునా?
ఆ కొట్టు దగ్గర పిల్లలు. మొన్న నీకు 3 కనపడ్డాయి, నేను అదే అని అనుకుంది, కానీ నిన్న 5 పిల్లలు వచ్చినాయి. అది
లోపలికి వెళ్ళి అంత బాగుంది.
అమ్మ పిల్ల ఇగో ఆ 4 పిల్లలు వచ్చినాయి బయటికి.
ఏంటది?
ఇదిగో పిల్లలు.
ఏరు ఇంకా తక్కిన వాళ్ళు?
ఇప్పుడు దా నువ్వు చూడలేదా? నిన్న నేను వచ్చి ఏడే పెట్టింది.
అవును. అవునా?
ఆడ ఫుడ్ పెట్టి ఈడ నుంచి పిల్లల్ని తీసాం.
అబ్బా నేను ఉట్టుపడ్డా కదా, నా భయం.
మమ్మీ ఇంకో పిల్ల ఉండాలి మమ్మీ, ఇంకో పిల్ల ఉండాలి.
ఓకే ఇదిగో ఈ ప్లేట్ ఇదిగో ఉంది.
ఇదిగో వామ్మ వచ్చింది బయటికి.
ఓలమ్మ అందకత్త అందకత్త కోసం ఇట్లాని అమ్మ అందకత్త నువ్వే అందకత్త
దా సర్లే, ఇది అంతా చక్క పాకేసి ఉంది. ఏ మమ్మీ ఇబ్బంది లేదు కదా?
కొంచెం ఎంజాయ్ చేస్తా. అవును, వర్షం వచ్చినా ఏది వచ్చినా ఇబ్బంది లేదు.
అస్సలు తడవను కూడా తడవదు ఇక్కడ మట్టి. అదే
పగల వరకే తీస్తారనుకుంటా, అసలు తీయట్లేదా? కరెంట్ పోయింది, తీయట్లా, పాడుపడ్డది అది.
ఏమో మమ్మీ. సరే పా వెళ్దాం. 3 ఉన్నాయా? 4 వచ్చినాయి ఇక.
అవి పడుతుంది.
ఈ అన్నయ్య వచ్చి కొద్దిగా తీసుకెళ్తున్నాడు రైస్. లోపల ఇంకో పప్పి అదే ఒక పిల్ల ఉంది అన్నాడు, దాన్ని పెడతాను కానీ తీసుకెళ్ళాడు రైస్.
ప్లాస్టిక్ పట్టుకోవద్దు అట్టేనా?
అందరూ వచ్చారా?
ఇదే ఉంది వాళ్ళకి కొంచెం
ఆ పెట్టేసిరా గిన్నెలు.
మురికి తయారైపోయారు.
మట్టి మురికి మురికి తయారయ్యారు.
ఆయిల్ మొత్తం ఆయిల్ పూసుకున్నారు. వైట్ పిల్లలు కదా.
ఇక్కడ బుడ్డి పిల్లలకి అన్నం పెడదామని వచ్చాం, చూస్తే తాళం వేసి ఉంది ఇక్కడ. ఎవరొకరు పెడతారులే లోపల. ఇది తల్లి తింటుంది ఇప్పుడు ఇక్కడ.
పాలు
పాలు అక్కడ ఉన్నాయి మమ్మీ.
తల్లేదు
ఈ పిల్ల ఏం డ్యాన్స్ చేస్తున్నావు? దయట్రా, రన్నింగ్ చేస్తుంది పిల్ల.
అమ్మ బయటకు వచ్చిందా?
నువ్వు మాత్రం ఆడే ఉండు అరమ్మ. ఆ బయట పిల్ల వచ్చేసినట్టుంది.
చూడు,
అదిగో వచ్చిందిగో మమ్మీ, ఇదే బ్రౌన్ది నీ దగ్గరే ఉంది ఫస్ట్ పిల్ల. సరే రా వెళ్దాం, ఆ పిల్ల వచ్చి తినిద్ది. ఆ పిల్ల రాదు.
పాలు తీసుకురా.
పాలు తీసురానా?
ఒక ప్యాకెట్ ఉంది.
సరే. అన్నం సరిపోదేమో అని చెప్పి పాల ప్యాకెట్ కొనాల్సి వచ్చింది.
అవును, వీళ్ళకి పాపం పాలు కూడా ఇంతవరకు ఎవరు పోతుండ్రు.
ఈడేంది కలిసిపోయాడు గెలలు, కలిసిపోయి తింటున్నాడుగా.
కాకపోతే వెనకాల తింటున్నా వాడు ఒకడు వచ్చింది చూడు.
ఆడు రాడు.
దమ్మా ఇట్రా.
ఆ బుడ్డిది ఎక్కడికి వెళ్ళిందో మమ్మీ.
అదే లేదు,
సరే పెట్టి
అయిపోయింది అన్నం.
ఇంకా అయిపోయిందా?
అయిపోయింది. పాలే 2 ప్యాకెట్లు ఉన్నాయి.
సర్లే ఉంచు చూద్దాం.